మెంటల్గా రికవర్ అవడానికి అంటే చాలామంది మెంటల్లీ కొంతమంది డిప్రెస్డ్ స్టేట్లో ఉంటారు, కొంతమంది రకరకాల మూడ్ స్వింగ్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా మ్యామ్.
Correct correct correct
సో వీటన్నిటికీ ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలి ఫ్యామిలీ, అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది ఈ మూడ్ స్వింగ్స్ అనేవి?
సో ఇది చాలా మంచి ప్రశ్న, చాలా మంది మాట్లాడుకోరు దీని గురించి.
అవును,
దీంట్లో ఈ mental problem or mental health problem ఏదైతే అంటామో, హెల్త్లో ఫిజికల్ హెల్త్ ఒకటి, మెంటల్ హెల్త్ ఒకటి వెరీ ఇంపార్టెంట్. అందరూ ఫిజికల్ హెల్త్ గురించే వరి అవుతారు, బట్ మెంటల్ హెల్త్లో ప్రెగ్నెంట్ లేడీస్ పోస్ట్ పార్టంలో మెయిన్లీ టూ త్రీ టైప్స్ ఉన్నాయి.
రైట్.
ఇందులో ఫస్ట్ని పోస్ట్ పార్టం బ్లూస్ అంటారు. బ్లూస్ అంటే అందరికీ అర్థమవుద్ది. ఇది ముగ్గురులో ఒక్క ప్రెగ్నెంట్ లేడీకి డెలివరీ తర్వాత వస్తుంది, అంటే చాలా కామన్. మీరు ముగ్గురులో చూస్తే ఒక్కరికి ఉంటుంది పోస్ట్ పార్టం బ్లూస్. అంటే కొంచెం ఇరిటబుల్గా ఉండడం, చిన్న చిన్న వాటికి చిరాకు పడడం, అంతా తన పని తను చేసుకోలేకపోవడం, కోపం తొందరగా వచ్చేసేయడం, నిద్ర లేకపోవడం, ఇలాంటివన్నీ ఉంటే దాన్ని మనం పోస్ట్ పార్టం బ్లూస్ అంటాం. ఇది కొంచెం సటిల్ది, అంటే కొంచెం మనం ఈజీగా మేనేజ్ చేయగలిగేది. ఎలాగా? పక్కన వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఫస్ట్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో హస్బెండ్ సపోర్ట్ చేయాలి, పేరెంట్స్ సపోర్ట్ చేయాలి. ఏ రకంగా సపోర్ట్ చేయొచ్చు అంటే, డే అంతా బేబీని చూసుకుని, baby every one two hours కూడా లేచి ఏడ్చే బేబీస్ ఉంటారు. ఎప్పుడు బేబీ ఏడ్చినా బేబీని చూసుకో బేబీని చూసుకో అని చెప్తా ఉంటారు పక్కన వాళ్ళు. అండ్ మన కల్చర్లో ఇండియన్ సొసైటీలో పక్కన పది మంది ఉంటారు, రోజు ఎవరో ఒకళ్ళు ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటారు, ఎవరికి తోచిన సలహా వాళ్ళు ఇస్తారు, వీళ్ళకి పిచ్చెక్కి చేస్తారు నిజంగా చెప్పాలంటే.
అవును,
సో దానివల్ల వాళ్ళకి చాలా స్ట్రెస్ ఉంటుంది. డే అంతా బేబీని చూసుకుని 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 అందరూ పడుకుంటారు, ఈవిడని పడుకోవాలి, ఈవిడ కూడా పడుకోవాలని ఆలోచించాలి.
పడుకోవాలి. అవును
నేను అందరికీ నా పేషెంట్స్కి చెప్పేది ఏంటంటే, మీరు డే టైం ఎంత బేబీని చూసినా కూడా నైట్ టెన్ నుంచి సిక్స్ లోపల మాత్రం మీ బేబీని ఎవరో ఒకరికి అప్ చెప్పండి, రెస్పాన్సిబుల్ పర్సన్ని. టెన్ లేదా ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు చూసుకొని ట్వెల్వ్ టు సిక్స్ మాత్రం బేబీని మీ మదరో మీ హస్బెండో డెఫినెట్గా చూసుకోవాలి. ఆ సిక్స్ అవర్స్ మీరు స్లీప్ని మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు, డెఫినెట్గా పడుకోవాలి. మరి ఎలా మేడం బేబీ లేచి బ్రెస్ట్ ఫీడ్ అడుగుతుంది కదా, సో బ్రెస్ట్ పంప్ అని దొరుకుతుందండి, అందులో మాన్యువల్ ఎలక్ట్రిక్ అని రెండు ఉంటాయి. ఆ బ్రెస్ట్ పంప్ కొనుక్కుంటే బ్రెస్ట్కి అప్లై చేసేసి ఎక్స్ప్రెస్ చేస్తే దాంట్లో ఒక thirty forty M L and and గ్రాడ్యువల్గా అలవాటు అయ్యే కొద్దీ అందులో హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంఎల్ కూడా మిల్క్ వస్తుంది. ఆ వచ్చిన మిల్క్ ఏదైతే ఉందో దాన్ని బాటిల్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నైట్ పడుకునేప్పుడు మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళు మిడ్ నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు బేబీని చూసుకుని ట్వెల్వ్కి పడుకుని, పడుకునేప్పుడు ఆ బాటిల్స్ ఎవరికైనా హ్యాండ్ ఓవర్ చేసేసి సిక్స్కి మళ్ళీ లెగిసి మధ్యలో బేబీ లెగిస్తే వాళ్ళని చూసుకోమనాలి. So sleep is very important. Pregnant లేడీస్కి డెలివరీ అయిపోయాక బేబీ ఫీడింగ్లో స్ట్రెస్లో ఉంటుంది కాబట్టి రెండు విషయాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి స్లీప్, సెకండ్ హైడ్రేషన్. హైడ్రేషన్ అంటే ఎడిక్వేట్గా వాటర్ తాగాలి. Because వాళ్ళు బ్రెస్ట్ మిల్క్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, బేబీకి ఫీడ్ చేస్తూ ఉంటారు, వాటర్ బాడీలోంచి పోతూ ఉంటుంది. సో వాళ్ళు వాటర్ ఎడిక్వేట్గా తీసుకోకపోతే డి సివియర్ డిహైడ్రేషన్ వచ్చేస్తుంది. సివియర్ డిహైడ్రేషన్ వచ్చేసి వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవడం, రకరకాల ఇబ్బందులు రావచ్చు. సో టూ ఇంపార్టెంట్ థింగ్స్, ఒకటి sleep, second thing proper hydration. దీనికి మెయిన్ సపోర్ట్ చేయాల్సింది ఫ్యామిలీ వాళ్ళే. ఒకవేళ ఫ్యామిలీని ఎవరు లేకపోతే నానీని ఎవరో ఒకరిని పెట్టుకోవచ్చు, because adequate support అనేది ఉండాలి.
అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ కూడా తొందరగా ఎస్టాబ్లిష్ అవ్వదండి. అంటే డెలివరీ అయ్యాక వాళ్ళకి బేబీ ఏ టైంలో పడుకుంటుంది, ఏ టైంలో లెగుస్తుంది, ఎంత మిల్క్ తాగితే బేబీ కంఫర్టబుల్ ఉంటుంది, బేబీ స్లీప్ సైకిల్ ఏంటి, కొన్ని బేబీస్ డే టైం ఎక్కువ పడుకుంటాయి, కొన్ని బేబీస్ నైట్ టైం ఎక్కువ పడుకుంటాయి. ఇవన్నీ తెలియడానికి ఒక మదర్కి అడ్జస్ట్ అవ్వడానికి one month to six weeks పడుతుంది. సో ఈ టైంలో మ్యాక్సిమం స్ట్రెస్ ఉంటుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయడం వల్ల ఈ పోస్ట్ పార్టమ్ బ్లూస్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఇది ఇది అన్నిటికన్నా simple things postpartum blues. Dangerous ఏంటి అంటే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని ఒకటి ఉంది, పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని ఒకటి ఉంది.
ఓకే.
ఈ రెండు ఎంత డేంజరస్? ఇవి చాలా తక్కువ అండి, వన్ టు త్రీ పర్సెంట్ మెంబర్స్లోనే ఉంటాయి. సైకోసిస్ అయితే చాలా తక్కువ. వీళ్ళకి ఏంటంటే ప్రతిరోజు ఉదయం ఈవినింగ్ ఇంకా నేను దేనికి పనికిరాను, బేబీని కూడా చూసుకోలేకపోతున్నాను అన్న ఫీలింగ్ రావడం, కంటిన్యూస్గా ఏడుస్తూ ఉండడం, నేను హోప్లెస్ అన్న ఫీలింగ్ వచ్చేయడం, ఇంకా ఎక్స్ట్రీమ్స్లో సూసైడ్ చేసుకోవాలని టెండెన్సీస్ రావడం, ఇంకా ఎక్స్ట్రీమ్లో కొంతమంది బేబీకి కూడా హార్మ్ చేసే టెండెన్సీ రావడం, వీటిల్ని సివియర్ ఫార్మ్స్ అంటారు.
Right.
వీటికి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ లేదా పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని పేరు పెడతారు. సో వీటికి ఏం చేయాలి అంటే వీళ్ళకి డెఫినెట్గా ఒక సైకియాట్రిస్ట్ కౌన్సిలింగ్ ఇవ్వాలండి. సైకాలజీ లేదా సైకియాట్రిస్ట్కి కన్సల్టేషన్ చేసి వాళ్ళు కొంచెం మూడ్ స్టెబిలైజ్ చేసే మెడికేషన్స్ పెడతారు, కౌన్సిలింగ్స్ చేస్తూ ఉంటారు.
Okay.
ఇంకా ఒకవేళ బాగా ఎక్కువ సివియర్ ఫామ్లో ఉంది అంటే అప్పుడప్పుడు వాళ్ళని అడ్మిట్ చేసి కూడా వాళ్ళకి స్పెషల్గా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.